ఘనంగా భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలు. భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలు ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో గల గాంధీ మందిరంలో ఘనంగా జరిగాయి. వివిధ రంగాల ప్రముఖులు కార్యక్రమానికి హాజరై ఎంతో స్ఫూర్తిని నింపారు. పెద్దలు నిక్కు అప్పన్న మాస్టారు అన్ని మతాల సారం ఒకటే అంటూ ఆలపించిన గేయం మరింతగా మహాత్ముని తత్వాన్ని, స్ఫూర్తిని చాటి చెప్పాయి. అవధాన పండితులు పైడి హరినాథరావు మౌలానా గొప్పతనాన్ని కీర్తిస్తూ గేయం ఆలపించారు. ఈ కార్యక్రమంలో జామి భీమాశంకర్, కొంక్యాన్ని వేణుశాస్త్రి, మూర్తి, మహీబుల్లా ఖాన్, ముఖ్యంగా ముస్లిం మత పెద్దలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జాతిని ఉద్దేశించి బోయి భీమన్న ఈ మతాలను ఉద్దేశించి రాసినటువంటి ఒక గేయాన్ని మీకు వినిపిస్తాను. ఏది హిందూ, ఏది ముస్లిం, ఏది క్రైస్తవము, ఎల్ల మతముల సారమొకటే, హృదయమే మతము. ఏది హిందూ, ఏది ముస్లిం, ఏది క్రైస్తవము, ఎల్ల మతముల సారమొకటే, హృదయమే మతము. ఏది హిందూ, ఏది ముస్లిం, ఏది క్రైస్తవము, కృష్ణుడో క్రీస్తో మహమ్మదో గీతయో బైబిల్ ఖురానో, కృష్ణుడో క్రీస్తో మహమ్మద్ గీతయో బైబిల్ ఖురానో, ప్రేమనే బోధించలేదా, ద్వేషమును నిరసించ కాదా? ఏది హిందూ,
ఏది ముస్లిం, ఏది క్రైస్తవము?
తూర్పు పడమర భేదమేల, తోటకెల్ల వసంతుడొకడే. తూర్పు పడమర భేదమేల, తోటకెల్ల వసంతుడొకడే. కరములెవరెటు మోచి పిలిచిన కంగు మనుగుడి గంట ఒకటే.
ఏది హిందూ, ఏది ముస్లిం, ఏది క్రైస్తవము?
ఎల్ల మతముల సారమొకటే, హృదయమే మతము. ఏది హిందూ,
ఏది ముస్లిం, ఏది క్రైస్తవము?
Super super.